మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఏంద్రా ఏం చూస్తున్నావు మహేష్?
ఏం లేదన్నా, స్టాలిన్ పవన్ కళ్యాణ్ వర్సెస్ ఏడ చూసినా ఏ న్యూస్లో చూసినా ఉదయనిధి స్టాలిన్ పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అంటే ఆటోమేటిక్గా ఎప్పుడు న్యూస్లు ఉంటాడు, కొంచెం అలర్ట్గా ఉంటాడు, లేవు జనాల కోసం ఆలోచించుతాడు, ఆ టాపిక్ ఉంటాడు.
హాట్ టాపిక్ అతను.
కానీ ఈ ఉదయనిధి స్టాలిన్ అసలు గొడవ ఏందన్నా, అసలు సనాతన ధర్మం ఏంది అసలు?
చెప్తా చెప్తా అసలు మనోడు అనవసరంగా ఆ రోజు మాట్లాడాడు, ఇప్పుడు అందరూ వ్యక్తుల దగ్గర నెగిటివ్గా అయిపోయాడు.
ఉమ్. ఉమ్.
సో చూసుకోవచ్చు ఉదయానిధి స్టాలిన్.
ఆ. ఆ.
సో అసలు అనవసరంగా నోరు జారాడు.
మనోడే అన్నాడా ఫస్ట్ సనాతన ధర్మం గురించి?
ఇప్పుడు అనవసరం చెప్తా చెప్తా అనవసరంగా నోరు జారాడు.
అసలు ఏమన్నాడు అసలు? ఆ.
ఒక సీఎం హోదాలో ఉన్న కొడుకు ఇతను, ఉదయానిధి సీఎం కొడుకు ఇతను, ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నాడు ఆయన.
ఉమ్. ఉమ్. సీఎం. ఆ. డిప్యూటీ సీఎమా?
అవును.
ఆ.
సో ఇలాంటి వాడు ప్రజల్లోకి వచ్చినప్పుడు ఎలా మాట్లాడాలి?
ఉమ్.
కొంచెం పద్ధతిగా, మంచిగా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మాట్లాడాలి.
ఉమ్. ఆ.
మనోడు ఏంటంటే సనాతన ధర్మాన్ని పూర్తిగా నేను నిర్మూలిస్తా, సనాతన ధర్మం ఒక చీమ దోమ లాంటిది, అది ఎప్పటికైనా మనల్ని కుడుతుంది, దాన్ని మనం శాశ్వతంగా నిర్మూలించాలి అనే విధంగా ప్రజలందరి మధ్యలోకి వచ్చి మాట్లాడటం జరిగింది.
ఆ. ఆ. ఉమ్. ఆ. ఆ. ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్న మాట్లాడాలని మాటలేనాయి?
అదే నాకు చెప్తాను కదా, దీని మీద అక్కడ ఏ అయితే ఇప్పుడు తమిళనాడు రాష్ట్రం మొత్తం ఒక్కసారిగా మనోడి మీద ఎగబడ్డారు.
ఆ. ఆ.
సనాతన ధర్మం గురించి మాట్లాడే అర్హత ముందు ఈయనకు లేదంట.
ఆ.
నిజమే, మరి సనాతన ధర్మం గురించి మాట్లాడే హక్కు ఎవరికీ లేదు, ఇంక్లూడింగ్ ఉదయనిధి స్టాలిన్.
ఆ. ఆ.
ఎందుకంటే సనాతన ధర్మం అనేది ఇప్పటికి కాదు,
అసలు ఏం జరిగింది అసలు? సనాతన ధర్మం గురించి మాట్లాడాల్సిన అవసరం ఉదయనిధి స్టాలిన్కి ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చిందంటే అక్కడ కొంతమంది ఎవరైతే ఇప్పుడు మఠాలు ఉంటాయి కదా, పీఠాధిపతి పీఠాధిపతి మఠాధిపతి ఉన్నారు, వాళ్ళ వాళ్ళ గురించి కొంచెం నెగిటివ్ వచ్చిందంట.
ఉమ్. ఆ.
ఎట్లా అంటే డబ్బులు దండుకుంటున్నారు, దేవుడి పేరు అడ్డం పెట్టుకుని, మతాల పేరు అడ్డం పెట్టుకుని డబ్బులు దండుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అందుకని మనోడు వాళ్ళ మీద అట్లా రియాక్ట్ అయినంట.
కాదు, ఏ వాళ్ళు ఓట్లే లేదా? వాళ్ళు ఓట్లేసి గెలిపిలేదా వీళ్ళని?
గెలిపిలేదా మరి?
ఆ. ఎందుకు అట్లా మాట్లాడిండు?
గెలిపిలేదా చెప్పు? చెప్తున్నా కదా, వాళ్ళు ఏదో డబ్బులు దండుకుంటున్నారంట, జనాల పేర్లు చెప్పి, మతాల పేర్లు చెప్పి, కులాల పేర్లు చెప్పి వాళ్ళకు పీఠం పెట్టుకొని డబ్బులు దండుకుంటున్నారంట.
ఆ. ఉమ్. ఉమ్.
అంటే ఏం చూశాడా?
ఉమ్. ఆ.
చూశాడా?
ఆ.
చూడలేదు కదా. తమిళనాడులో ఒక ఎవరైతే పీఠాధిపతి, మఠం సంబంధించిన పీఠా పీఠాధిపతి ఒక అతనున్నాడు, ఇతను తలకాయ తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తా అన్నాడు.
ఉమ్. ఉమ్. కోటి రూపాయలు ఇస్తారు.
కోటి రూపాయలు ఇస్తారు.
ఆ.
ఉదయానిధి స్టాలిన్ తలకాయ ఎవడైనా తీసుకొచ్చి నాకు ఇస్తే కోటి రూపాయలు ఇస్తా అన్నాడు.
ఆ.
సో సనాతన ధర్మం గురించి ఆ రోజు అంత బ్యాడ్గా మాట్లాడటం వల్ల ఇంత బ్యాడ్ అయ్యాడు.
ఆ. కాదన్న, ప్రజలు ఓట్లేస్తే గెలిచినోడు, ప్రజల ప్రజల చేత ఎన్నుకోబడ్డాడు, ప్రజలను అలా అనొచ్చా? సనాతన ధర్మాన్ని విమర్శించవచ్చా?
అంతే కదా,
ఒక ధర్మాన్ని వేరు చేసినట్టు మాట్లాడొచ్చా?
అంతే కదా.
ఒక సీఎం కొడుకు అయి ఉండి, ఒక డిప్యూటీ సీఎం అయి ఉండి అట్లా మాట్లాడితే ఎట్లుంటది?
అందుకని నెక్స్ట్ టైం గెలవరు అంటున్నారు. ఇప్పటి నుంచే సర్వే మొదలైంది అక్కడ.
ఆ. ఆ. సరే ఓకే, ఈ పీఠాధిపతులు ఇదంతా ఓకే, సనాతన ధర్మం ఇదంతా ఓకే, అసలు పవన్ కళ్యాణ్ మీదకి ఎందుకు వచ్చింది అసలు సనాతన ధర్మం అని పవన్ కళ్యాణ్ ఎందుకు అనాల్సి వచ్చింది? అసలు ఇద్దరి మధ్యలో ఏం జరిగింది?
చెప్తా చెప్తా పవన్ కళ్యాణ్ మీదకి ఏం రాలేదు అక్కడ, కానీ సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తా, అదొక దోమ ఈగ లాంటిది, ఎప్పటికైనా సరే సంహరించాలని మనోడు అన్నారు కదా, దాన్ని పవన్ కళ్యాణ్ గట్టిగా పట్టుకున్నాడయ్యా.
ఉమ్. ఉమ్. ఆ.
సనాతన ధర్మాన్ని నిర్మూలించడం నువ్వు ఎవడివి, అసలు నీకేం అధికారం ఉంది?
ఉమ్. ఉమ్.
సనాతన ధర్మం అనేది మన జీవన విధానం, మన పుట్టుకలో ఉంది అంతా.
ఉమ్. ఉమ్.
నీ జన్మ ఎప్పుడైతే కృష్ణుడు ఎవరైతే కృష్ణుడు ఎప్పుడు ఏడు అవతారం అవుతారు కదా, అప్పటి నుంచి ఈ ధర్మం నడుస్తూనే ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వు మధ్యలో వచ్చి లవంగంగాలాగా ఇట్లా మాట్లాడితే కరెక్టేనా?
<chuckles> లవంగం.
లవంగంగాలాగా కరెక్టేనా?
ఆ! నిజంగా లవంగం లెక్కనే ఉంటాడు.
కరెక్టేనా చెప్పు?
ఆ!
ఎందుకంటే నువ్వు నీ దేవుడిని పూజిస్తావు, నేను నా దేవుడిని పూజిస్తాను.
ఆ! హ్మ్.
క్రిస్టియన్ క్రిస్టియన్ దేవుని పూజిస్తారు.
హ్మ్.
పూజించుకో, తప్పులేదు.
ఆ!
ఎవరి దేవుళ్ళలోనూ పూజించుకోవడం తప్పే లేదు.
అవును.
నీ మతాన్ని నేను గౌరవిస్తా, నా మతాన్ని నేను ఆదరిస్తా.
హ్మ్. నీకు నచ్చితే వేరే మతాన్ని కూడా అనుసరించు. అంటే మామూలుగా గౌరవించు.
అవును సార్, అంతే.
ఆ!
అలాంటిది అలా ఉండకుండా నిర్మూలిస్తా, అదొక దోమ చీమ లాంటిది, ఇది అసలు దానికి ఈ తమిళనాడులో కనపడి అంటే ఊరుకుంటారు ఎవరైనా?
హ్మ్. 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 ఆ! ఆ!
అలాంటప్పుడు ప్రజలను ఎందుకు ఓట్లు అడిగావు?
హ్మ్.
హిందువులు ఎందుకు ఓట్లు అడిగి ఓట్లు వేయించుకున్నావు?
ఆ!
అవి మాట్లాడరు.
ఆ!
దాని మీద నేను తిరుపతిలో సభ పెట్టి, వారాహి మీద సభ పెట్టి, ఉదయానిధి స్టాలిన్ నీకు సిగ్గు లేదు, నీకు సిగ్గు లేదు.
ఆ! అచ్చా! ఆ! హ్మ్. ఆహా! ఆహా!
ఇది పవన్ కళ్యాణ్ మాటలు కాదు, నా మాటలు.
ఆ!
నీకు సిగ్గు లేదు. పవన్ కళ్యాణ్ ఏమన్నారంటే ఇప్పుడు చెప్తున్నా, సనాతన ధర్మాన్ని అంతం చేసే దమ్ము నీకు లేదు.
ఆ! ఆ! ఏదో ఆడియో ఉన్నట్టుంది సనాతన ధర్మం పవన్ కళ్యాణ్ అన్నది.
ఎందుకంటే అసలు ఉంది ఉంది పవన్ కళ్యాణ్ సంబంధించిన ఒక ఆడియో కూడా ఉంది.
ఆ!
సో ఆడియో కూడా వినిపిస్తా వినండి.
నేను నిజంగా చెప్తున్నా, జగన్మోహన్ గారు కూడా చెప్తున్నా, మీరే కనుక నేనే కనుక సనాతన ధర్మం మీద పోరాటం చేయాలని నన్ను ఆపేవాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో, గుర్తుపెట్టుకోండి. నేను కనుక సనాతన ధర్మం కోసం నేను పోరాటం చేస్తే చచ్చిపోవడానికి సిద్ధం నేను.
అది చూసారు కదా, సనాతన ధర్మం కోసం ఎవరైనా మాట్లాడితే నేను చచ్చిపోవడానికి కూడా సిద్ధం, నన్ను ఎవడు ఆపేవాడు లేదు, సనాతన ధర్మం మీద నేను ఎక్కడికైనా వెళ్తా అని పవన్ కళ్యాణ్ అన్నాడు.
అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే అన్న, సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సొచ్చింది? అంటే ఆ రోజు స్టాలిన్ మాట్లాడిన మాటలకి ఈ రోజు పవన్ కళ్యాణ్ కౌంటర్ ఇచ్చిండా? లేకపోతే ఈ మధ్యలో ఏమన్నా జరిగిందా?
ఈ మధ్యలో లడ్డూ జరిగింది ఒకటి.
హ్మ్.
సో ఆ లడ్డూది ఇతను మాట్లాడే మాటలు, ఈ మధ్య సనాతన ధర్మం గురించి ప్రతి ఒక్కరు మాట్లాడేవాళ్ళే.
హ్మ్. హ్మ్.
సో అవన్నీ మనసులో పెట్టుకుని ఒక్కసారి బాధను మొత్తం బయట చెప్పారు పవన్ కళ్యాణ్.
ఆ!
ఒక భాషలో కాదు, రెండు భాషలో కాదు, మూడు నాలుగు భాషల్లో బయట పెట్టాడు.
హుహు. అదే నిన్న అన్నాడుగా కాశీ నుంచి కన్యాకుమారి దాకా అర్థం కావాలి.
సో
అందుకే నేను అందరికి అర్థమయ్యేలా మాట్లాడుతున్నాను. నిన్న ఒక మాటలో
అవును, వీరిద్దరి మధ్య గొడవ జరుగుతుంది. మధ్యలో ఇంకొక ఇద్దరు లవంగాలు వచ్చారు. ఆ లవంగాలు ఎవరంటే ప్రకాష్ రాజు, ఒక తమిళనాడు ఎంపీ.
<chuckles> ఆ! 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 అసలు ప్రకాష్ రా అసలు ప్రకాష్ రాజ్‌కి ఏం సంబంధం?
ప్రకాష్ రాజుకి అసలు ఏం సంబంధం నాకు అర్థం కావట్లా.
ఇప్పుడు సనాతన ధర్మం గురించి ఈయన మాట్లాడిండు.
<laughs>
పవన్ కళ్యాణ్ గారు దానికి కౌంటర్ ఇచ్చిండు. అసలు ప్రకాష్ రాజ్ ఎందుకొచ్చిండు మధ్యల?
అసలు చెప్తున్నా కదా, ఎక్కడ కాంట్ర ఎక్కడ కాంట్రవర్సీ నడుస్తుందంటే మనోడు పోయి అక్కడ పుల్ల పెడతాడు ప్రకాష్ రాజు.
ఎవరు? ఆయన సినిమాలు చేస్తాడుగా, పుల్లలు కూడా పెడతాడా?
ఓ అసలు మనోడు ఒక క్రిమినల్ అని చెప్పుకోవచ్చు.
ఆ!
కోటి రూపాయలు ఎగ్గొట్టాడు ఒకడికి, నీకు మొన్న చెప్పినట్టున్నా నేను.
<chuckles> కోటి రూపాయలా? ఓరి!
మనోడు ఒక షూటింగ్కి వస్తాడని చెప్పి వన్ వేలాది మంది జూనియర్ ఆర్టిస్టులు ఇప్పుడు ఆ ప్రొడ్యూసర్ పోగేసుకుంటే షూటింగ్ ఎగ్గొట్టిపోయాడు.
ఆ! ఆ! ఈయన అలాంటోళ్ళ మీద మాట్లాడితే అయిపోద్దిగా సనాతన ధర్మం గురించి మాట్లాడుతుండు.
అలాంటి మాట్లాడు, సపోర్ట్ చేసి పోతాడు.
ఆ!
ఎందుకంటే ఆయన సపోర్ట్ చేస్తున్నాడు కదా, అందుకని అలాంటి వాడి దగ్గర జోలు పోడు.
ఆ! ఆ!
పవన్ కళ్యాణ్ అంటే మంచి రుచి ఉంటుంది, అందుకని ఆయన జోలు వస్తూ ఉంటారు.
ఆ! <chuckles>
సో పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడింది అది.
హ్మ్.
దీని మీద ప్రకాష్ రాజ్ కూడా కొన్ని కొన్ని విమర్శలు గుప్పించడం జరిగింది.
హ్మ్.
ఏమన్నారంటే పవన్ కళ్యాణ్ ఒక ఫుట్బాల్ అంటాడు
ఒక విధంగా చూడాలంటే ప్రకాష్ రాజ్ నేనే పంపించిన ఏంది?
అనుకోవచ్చు.
ఆ!
ఎందుకు వీళ్ళందరూ బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యి అక్కడ.
ఆ!
నిన్న ఒక మీటింగ్ ఫోటో బాగా వైరల్ అవుతుంది.
ఆ!
ఈయన పక్కన ప్రకాష్ రాజ్ గారు, మధ్యలో ఒక ఇద్దరు ఎంపీలు, లాస్ట్లో వీళ్ళ నాన్నగారు, మొత్తం ఒక లైన్లో కూర్చొని ఇట్లా ఏదో టీ టీ తాగుతూ ఒక మీటింగ్ వింటున్నారు.
ఆ! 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 ఆ!
సో చూసుకోవచ్చు కదా, దగ్గరుండి మాట్లాడిస్తున్నాం అనుకోవచ్చు కదా మనం.
ఆ! కానీ కొంచెమన్నా విశ్వాసం లేదన్న ప్రకాష్ రాజ్‌కి. మొన్న మా ఎలక్షన్‌లో ప్రెసిడెంట్‌గా పోటీ చేస్తే మెగా ఫ్యామిలీ మొత్తం సపోర్ట్ చేసింది కదన్న.
అసలు అందరు సపోర్ట్ చేశారు ఆయనకి, అందరు సపోర్ట్ చేశారు.
ఆ!
ఏరు మంచి విష్ణుని కాదని కూడా ప్రకాష్ రాజ్ సపోర్ట్ చేశారు.
ఆ!
అలాంటి వ్యక్తి మళ్ళీ పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేయడం, ట్వీట్లు చేయటం, దొంగచాటుకు ప్రెస్ మీట్లు పెట్టడం, ఏంది ఇది, ఏందంటున్నా?
ఆ! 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 ప్రకాష్ రాజు కావాలని మనోడు పంపించిండు అనుకు అనుకుంటుర్రా?
అనుకోవచ్చు కూడా, అనుకునేది నిజమదే, నిజమదే.
ఆ! ఆ!
ప్రకాష్ రాజ్ని కావాలనే ఈ నాయకులు పంపించారు.
ఆ!
ఎందుకంటే సనాతన ధర్మం గురించి నన్ను తిట్టాడు, నువ్వు రెస్పాండ్ అవ్వు.
ఆ!
సో ఒక సినిమా వాడిగా, ఇతను సినిమా వాడే కానీ సినిమాలు ఇప్పుడు నుంచి చేయనని చెప్తున్నాడు.
<chuckles> ఆ! ఆ! హ్మ్.
తెలుగు ఇండస్ట్రీ ఒక పని చేయాలి, ముఖ్యంగా ప్రకాష్ రాజ్ని టీఎఫ్ఐలో బాయ్కాట్ చేయాలి.
హ్మ్. బాయ్‌కాట్.
ఇక్కడ పనికిరాడు ఇంకా, ఎందుకంటే ఎక్కడ ఏమైనా జరుగుతుంది అనుకో పోయి ఏలు పెడతాడు, నాది నాది నాదని.
<laughs> ఆ! ఆ! ఆ!
సో ఈ విషయంలో కూడా ప్రకాష్ రాజ్ అది.
ఆ!
సో ఈ ఓవరాల్గా సనాతన ధర్మం మీద అంతా నడిచింది.
ఆ! హ్మ్.
ఇతను ఇతని మీద మాట్లాడితే అతను ఇతని మీద మాట్లాడాడు.
ఆ! ఆహా!
ఇదంతా ఒక సర్కిల్.
ఒకవైపేమో తండ్రిని అడ్డు పెట్టుకొని మేనేజ్‌మెంట్ కోటాలో సీటు సంపాదించి మాట్లాడే వ్యక్తి ఒకవైపు. ప్రజలే నాకు దేవుళ్ళు, ప్రజల మీద నమ్మకంతోని ప్రజలతో గెలుచుకొని ప్రజలు ప్రజలు ఎన్నుకున్న నాయకుడు ఒకవైపు. ఎవరు గెలుస్తారంటావు?
పోటీ చేసిన ప్రతి ఒక్క స్థానంలో గెలిచిన నాయకుడు అతను.
<chuckles> ఆ! ఎవరు?
ఇంకా ఎవరు గెలిస్తే డిస్కషన్ కూడా మన ఇద్దరికి ఎందుకు అసలు అసలు ప్లా ఇది ఒక ఏక <laughs> వెళ్ళిపోద్ది.
అంతే అంటావా? ఈ ప్రళయానికి ఇది కొట్టుకుపోద్దంటావా? ఆ! <laughs> ఆ! ఆ!
సో ఓవరాల్గా జరిగిన స్టోరీ ఇది ఇది.
హ్మ్.
సో సనాతన ధర్మం గురించి ఇంత పెద్ద కాంట్రవర్సీ జరుగుతుంది కదా. సో ఇద్దరు డిప్యూటీ సీఎం ఉన్నారు ఇక్కడ మన ముందర. సో వాళ్ళిద్దరిలో ఎవరు కరెక్ట్?
హ్మ్.
సనాతన ధర్మం గురించి సపోర్ట్ చేసే పవన్ కళ్యాణ్ కరెక్టా, లేకపోతే సపోర్ట్ చేయని ఉదయనిధి స్టాలిన్ కరెక్టా? వీరిద్దరి మధ్యలో ఒక లవంగం ఉన్నారు, ఆ లవంగం పేరే నువ్వు చెప్పులే, నేను చెప్పలేను, ప్రకాష్ రాజ్.
సో, ప్రజల <chuckles> ఎవరు? ప్రకాష్ రాజ్. సో, ప్రజలారా, పవన్ కళ్యాణ్ ఆహ్, సనాతన ధర్మం గురించి మాట్లాడిండు.
ఆయన కరెక్టా?
సనాతన ధర్మం గురించి పోరాడుతుండు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడేది కరెక్టేనా? మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.
అది thank you, thank you for watching.